బలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీవతే తేంగ్రీవస్వరామి. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. విఘ్నేశ్వరో విఘ్న విదూరకారీ నిర్విఘ్న కార్యేషు ఫలం ప్రసిద్ధం. విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందరి కోమలాంగి పీతాంబరారత్న విదూషరాజ్యవధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. శివస్య పత్ని గిరిరాజపుత్రీ సువర్ణ దివ్యాంబర రత్నభూష కళ్యాణ గౌరీ శుభమంగళార్తి వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. వసంతలక్ష్మీ వనరాజలక్ష్మీ క్షీరాబ్దిపుత్రి కమలాయతాక్షి శ్రీవిష్ణుపత్ని భువనైకమాతా వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. పాంచాలపుత్రి మణిరత్నధారి దివ్యాంగనా ద్రౌపది నామధేయ పుణ్యాసతీ పాండవ ధర్మపత్ని వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. సర్వేషు కార్యేషు అఖిలార్థసిద్ధిం వాగీశ్వరీ సత్యవతీ చ దుర్గా సరస్వతీ నామ విధాచ్చ పత్ని వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. పతివ్రత లక్షణ లక్షతాంగి సన్మార్గవర్గే సుఖసౌఖ్యదాయి అరుంధతీ నామ వశిష్ఠపత్ని వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. స్వస్తిష్టాతీతి రాత్రాణాం దీర్ఘదైవత్యానాం సమస్త జగదాధార మహామండోక కూర్మ యజ్ఞవరాశేష పృథ్వీనాం పురందర పాపకయమ నిరుతి వర్ణవాయు కుబేర ఈశాన్యాద్యష్ట దిక్పాలకానాం జలజవ హరిహర ముఖ్య దేవగణానాం యమనయ నియమానస ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధ్యష్టాంగ యోగానాం వశిష్ఠ నారద విశ్వామిత్ర పరాశర అత్రి వాల్మీకి గౌతమీ భృగు వ్యాసాది మహర్షీణాం సీతారుంధత్యహల్యా ద్రౌపదీ తారా మండోదరి పాంచాలి దమయంత్యాది మహాపతివ్రతానాం అంగవంగ కళింకాది దేశానాం హరిశ్చంద్రనల కార్తవీర్య విక్రమార్క భోజరాజాది పుణ్యపురుషాణాం గంగా నర్మదా తుంగభద్రావలాభారిణి శ్రీకృష్ణవేణి గోదావరి భీమరథ్యాది మహానదీనాం జంబూ నింబ కదంబచూతక్రమక నారికేళ ఖర్జూర దాత్రీ దాడిమ్యాది ఫలవృక్షాణాం పున్నాగజాజీవకుళకేతక చంపక మల్లికా మాలత్య మాధవీ మాలత్యాది వివిధ కుసుమానాం కస్తూరి ఇప్పుడే కాదు అయోధ్యా కాశీ పురుషోత్తమ రామేశ్వరాది పుణ్యనగరీణాం శ్రీశైల వింధ్య హిమాచల గోవర్ధన కైలాసాది మహాశైలానాం తర్కమీమాంస న్యాయ వైశేషిక భాట్ట ప్రాభాకర వ్యాకరణాది షట్శాస్త్రాణాం ఋగ్యజుస్సామాథర్వణ వేదానాం లగ్నహోరాత్రేక్కాణ నవాంశ ద్వాదశాంశ త్రిశాంశ త్రింశదంశకానాం నిరంతరమనుకూల శుభాశోభనాస్య ముహూర్తస్య సుతిథిం సువారం సునక్షత్రం వియోగం సుకర్ణం సుచంద్రతారాబలం అనుకూలం శుభాశోభనా సర్వే గ్రహ స్వనక్షత్ర శుభ ఏకాదశస్థాన ఫలదా సుప్రీతా సుముహూర్త సుప్రసన్నా వరదా భవతు. ధాత్రీ వృందా సమేత శ్రీ మహా గోపాలకృష్ణ స్వామినే నమః. సుముహూర్తమస్తు అయం ముహూర్త సుముహూర్తో.
గోలోక జనపాల శ్రీలోలా యదువంశభూపాల జాకేల కాంచన చేలా చూపించు నీలీలా, జాకేల కాంచన చేలా చూపించు నీలీలా, నివ్వాలందగరా వేలై వేలా. గోపాల గోలోక జనపాల శ్రీలోలా యదువంశభూపాల నాగేంద్ర శయన నవ్యవనమాలాభరణ నందవజ మోహన కృష్ణ నా భావగమన నాపై రాధేల కరుణ నమ్మి ఉంటిని శ్రీరమణ. నారదాది సన్నుత చరణ నాట్య కళా పారీణ, నారదాది సన్నుత చరణ నాట్య కళా పారీణ, నా సేవల గొనుము నందనందన. గోపాల గోలోక జనపాల శ్రీలోలా యదువంశభూపాల రాధా ప్రియమదన రా రాధా సరుగుణ రక్షసేయగనను భువినా. రాధా ప్రియమదన రా రాజీవనయన రమ్య బృందావన సదన రాగభోగయోగ దీపన రాసకేలి పరిపూర్ణ, రాగభోగయోగ దీపన రాసకేలి పరిపూర్ణ రాజిల్లుము వాసుదేవాశ్రమమున. గోపాల గోలోక జనపాల శ్రీలోలా యదువంశ భూపాల.